మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. మా శక్తి, మా బలము, మా సామర్థ్యము, మా పరిశుద్ధత సమస్తము కూడా మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. మనలను మనము తిరిగి మెప్పించుకొన మొదలు పెట్టుచున్నామా లేదా మనము చూసుకోవాలి. కొందరికి కావలసినట్టు మీ వద్దకైనను మీ వద్ద నుండి అయినను సిఫారసు చేయబడిన పత్రికలు మాకు అవసరమా? మా హృదయముల మీద వ్రాయబడి ఉన్నటువంటి దేవుని వాక్యమును బట్టి మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న దేవుని యొక్క పత్రిక మనమే కదా. రాతి.